హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో చాలా రోజుల నుంచి ఒక ఊరైతే వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. కాకపోతే టైం కుదరట్లేదు. ఈ రోజు అయితే కుదిరిందని చెప్పేసి కరెక్ట్గా మా ఊరు నుంచి అయితే బయలుదేరిపోయి ఫస్ట్గా లంబసింగి అయితే చేరుకున్నమాట. లంబసింగిలో వాతావరణం అనేది ఈ విధంగా అయితే ఉంది. సో చాలా కూల్గా అయితే ఉంటుంది, మీకు అందరికీ తెలిసిన విషయమే. సో లంబసింగిలో వెళ్ళే దారిలో చాలా కాఫీ తోటలు అయితే మనం చూడవచ్చు. సో ప్రధాన పంటగా వాళ్ళు కాఫీని అయితే పండిస్తూ ఉంటారు. అలాగే అదో ఘాట్ రోడ్లో ఇటువంటి కోతులు అయితే చాలా చూడొచ్చు అనమాట. మనం ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. సో మనం వెళ్ళబోయే ఊరైతే ఇదనమాట. సో చూసారు కదా ఎంత ప్లెజెంట్గా చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. సో చుట్టూరు కొండలు ఉన్నాయి, మధ్యలో ఊరైతే ఉంది. చూడడానికి చాలా బాగుంది. సో మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు అనమాట. సో వాళ్ళ కోసం అయితే ఇక్కడ దాకా అయితే వచ్చాం. సో ఊరి పేరు వచ్చేసి తాటిపాలెం అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మా ఫ్రెండ్ వాళ్ళ ఊరైతే వచ్చాం అనమాట. ఇదిగోండి, ఈడొకడు.
ఈ చెట్టు చూడడానికి చాలా బాగుంది. చెట్టు పేరు తెలుసుంటే మీరు కింద కామెంట్ ద్వారా అయితే నాకైతే తెలియజేయండి. ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇదంతా వచ్చేసి పసుపు అండి. మొత్తం వాళ్ళు పండించే పంటలో ఇది కూడా ఒకటన్నమాట. సో పసుపును కూడా ఎక్కువగా పండిస్తూ ఉంటారు. సో ఈ విధంగా అయితే వాళ్ళు ఆ పసుపును సేకరించుకొని మొత్తం వాటిని అయితే ఉడకబెట్టేస్తారనమాట. ఉడకబెట్టేసి మొత్తం ఈ విధంగా అయితే ఆరబెడతారనమాట. చూస్తున్నారు కదా, అలాగే మొత్తం ఆరబెట్టేసి వాటికి కాపలుగా అయితే అక్కడ కూర్చొని అయితే ఉంటారు. సో ఎందుకంటే పశువులు గట్రా వస్తాయి కదండి, అవి వచ్చేసి వాటిని ముక్కలు ముక్కలుగా తొక్కేస్తాయని చెప్పేసి ఆ విధంగా ఆరబెట్టేసి ఆడ కూర్చొని ఉంటారు.
కాదురా మరి ఈ పచ్చిగున్నాయి,
ఇది లాస్ట్
ఈ పచ్చిగున్నాయి
అంటే లాస్ట్లో పండవు కదా, అవి ఇలా ఏరేస్తాం అనమాట మొత్తం. ఎలా తీయాలి కదా అన్ని.
ఇవన్నీ
ఇది లోనికి ఇంకోటి ఉంటుంది అది.
అదే అదే అసలు అదే అసలైనది.
ఇది అంతే దాంట్లో కలిపేసి కలిపేసి.
సో చూసారు కదండి, అదనమాట సంగతి. వాళ్ళు చాలా హెల్తీ ఫుడ్స్ అయితే ఎక్కువగా పండిస్తూ ఉంటారన్నమాట. అలాగే ఏమేమి పండిస్తారు, ఏమేమి చేస్తారు అవన్నీ కనుక్కొని కాసేపు సరదాగా వాళ్ళతో అయితే మాట్లాడుకుంటా ఉన్నానమాట. చూసారు కదండి ఊరైతే ఎంత బాగుందో. సో రైనీ సీజన్లో అయితే ఇంకా అద్భుతంగా ఉంటుందని అయితే అనుకుంటున్నాను. ఏమైతే అయిందని చెప్పేసి మా ఫ్రెండ్స్ అందరికీ సో హాయ్ చెప్పేసి బాయ్ చెప్పేసి మనమైతే వ్యూ పాయింట్కి అయితే బయలుదేరిపోయామన్నమాట.
చూసారు కదండి, ఇది వచ్చేసి లంబసింగిలోని చెరువుల వనంలో ఉన్నటువంటి వ్యూ పాయింట్ అనమాట. సో ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలుసు కూడా, ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇక్కడికి వెళ్ళడానికి అయితే మాకు జీప్కి పర్ పర్సన్ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారనమాట. సో చూడడానికి అయితే ప్లేస్ అయితే చాలా బాగుంది. సో అంటే వనజంగి అంత కాదు కానీ చూడడానికి అయితే బాగుంది, అలాగా టైం స్పెండ్ చేయొచ్చు వచ్చి. సో ఇదనమాట సంగతి. ఈ వీడియో ఎలా అనిపించింది, ఏంటి కథ అనేది నా కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మన వీడియోకి అయితే లైక్ చేయండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా.